హలో అండి, welcome back to one more vlog. ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగే లేవడం అయితే ఫైవ్కి లేచాను. ఈ ఎర్లీ మార్నింగే చేసుకునే పనులు ఏవైతే ఉంటాయో అవి కంప్లీట్ చేసేసి వంట ప్రిపేర్ చేస్తున్నాను. రైస్ అయితే కుక్ అయిపోయింది. కర్రీకి వచ్చేసరికి నాటు గురకలు కర్రీ చేస్తున్నాను. ఈ చేపలు మాత్రం చాలా టేస్ట్ బాగుంటాయి. ఈ చేపల్లోకి ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ ఇవన్నీ యాడ్ చేసేసి వాటర్ యాడ్ చేసి కలిపి పెట్టేస్తాను. కర్రీ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత చింతపండు పులుసు పోసి దగ్గరగా అయిన తర్వాత దింపి పెట్టేస్తాను. మా వారైతే మా పొలంలో ఉడుపు కాబట్టి మగవాళ్ళు ఆకు తీయడానికి వచ్చారు. వాళ్ళకి టీ తీసుకుని మా వారైతే పొలం దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు ఆకు తీయడానికి అయితే ఎర్లీ మార్నింగే వచ్చేస్తారు. వచ్చి ఆకు తీసి ఒక చోట అయితే పెడతారు. ఆడవాళ్ళు వచ్చిన తర్వాత ఊడుపు ఊడుస్తారనమాట. ఆడవాళ్ళు వచ్చేసరికి ఆకు అందించాలి కాబట్టి ఎర్లీ మార్నింగే వచ్చేస్తారు మగవాళ్ళు. ఇంకా మా వారైతే ఫోన్ చేసి పన్నెండు మంది వరకు వచ్చారు ఆడవాళ్ళు, తాతీగానే పనులు చక్కబెట్టుకుని టీ తీసుకునిరా అన్నారు. వాళ్ళు ఆరుగురు ఏడుగురు వస్తే మాత్రం నేను కూడా మార్నింగే వెళ్ళి వాళ్ళకు ఊడుపు కట్టలు అందించడం, ఊడుపు ఊడ్చడం చేస్తాను. ఇంకా ఇక్కడైతే చింతపండుని తీసుకుని టూ టైమ్స్ కడిగి వాటర్లో నానబెట్టి ప్రక్కన పెట్టుకుంటున్నాను. చింతపండుని అయితే ఎప్పుడు కర్రీ చేసినా టూ టైమ్స్ వాటర్తో కడిగి వాటర్ పోసి నానబెట్టుకుంటాను. చింతపండులో చిన్న చిన్న ఆకులు లాంటివి, ఇసుక లాంటిది ఉంటే కడిగినప్పుడు వెళ్ళిపోతుందని కడుక్కుంటాను. అమ్మ అయితే ఇలానే వాటర్తో చింతపండుని కడిగి నానబెడతారు. మాకు కూడా అలానే అలవాటైపోయింది. ఇంకా ఇక్కడైతే మా పాపకి లంచ్ బాక్స్లోకి చిక్కుడుకాయ ఫ్రై పెడదామనేసి చిక్కుడుకాయలు కట్ చేశాను. చేపల కర్రీ అయితే కలర్ఫుల్గా రెడ్ కలర్లా వచ్చింది. ఎండుమిర్చిని మిల్లు పట్టించిన తర్వాత ఈ ఫిష్ కర్రీలోనే ముందుగా వాడాను కారం. ఇంకా ఇక్కడైతే చిక్కుడుకాయలని వాటర్తో వాష్ చేసిస్తున్నాను. ఇంకా చిక్కుడుకాయ ఫ్రై కుక్ అయిపోయిన తర్వాత టీ అయితే తీసుకుని పొలం దగ్గరికి అయితే వెళ్తాను. ఫిష్ కర్రీ అయితే కుక్ అయిపోయింది. కొత్తిమీరని యాడ్ చేసి దింపి పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే బాండీలోకి ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఎండుమిర్చి, పసుపు ఇవన్నీ యాడ్ చేసి ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి చిక్కుడుకాయలు వేసి ఫ్రై చేసేస్తున్నాను. ఈ లోపు అయితే మా వారు ఫోన్ చేసి టీ అయితే అడుగుతున్నారు వీళ్ళు అనేసరికి, టీ అయితే తీసుకుని రా అనేసరికి త్వర త్వరగా ఫ్రై చేసేస్తున్నాను. ఊడుపు అనేది వాటర్లో ఊడుస్తారు.
పైగా వింటర్ సీజన్, బాడీ అనేది హీట్గా ఉంటేనే పని సాగుతుంది. బాడీ హీట్గా ఉండాలంటే ఖచ్చితంగా టీ అయితే తాగాలి కాబట్టి నేనైతే త్వర త్వరగా టీ అయితే తీసుకుని పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. నేనేమనుకున్నానంటే మార్నింగ్ తీసుకువెళ్ళిన టీ అయితే ఉంటుంది, ఎక్కువే తీసుకుని వెళ్ళారు కదా, నేను వెళ్ళేసరికి అది తాగుతారులే, నేను వెళ్ళినప్పుడు తీసుకుని వెళ్దాంలే అనుకున్నాను. కానీ అదైతే మగవాళ్ళకే సరిపోయిందంట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే మా వారు నేను అయితే షాపింగ్కి వెళ్ళాము. వెళ్ళడం అయితే సంక్రాంతి కదా, ఆఫర్స్ ఏమైనా ఉంటాయేమో అని వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఆఫర్స్ ఏమీ లేవనేసరికి ప్లాజా టాప్స్ సెట్స్ అయితే తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.